మాదిగ మాదిగ ఐక్యత, మాదిగ మాదిగ ఐక్యత.
వర్ధిల్లాలి.
గెలిచింది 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 గెలిచింది. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
జై మాదిగా, జై మాదిగా, మాదిగా మాదిగా ఉపకులాల ఐక్యత, మాదిగా మాదిగాల ఉపకుల జోహార్ మాదిగా మన వీరులకు.
సాధించాం, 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 సాధించాం. ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ కోసం మాదిగలు ముప్పై సంవత్సరాలుగా ఈ ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నారు. మాదిగల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణ ఈరోజు పొద్దున పదిన్నరకు సుప్రీంకోర్టు ద్వారా మరి మీ మీ రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పును నిజామాబాద్ జిల్లా పక్షాన మేము స్వాగతిస్తా ఉన్నాం, హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఏది ఏమైనా ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలుగా మాదిగలు మరి దెబ్బల కోడ్చిర్రు, అరెస్టులు అయినాయి, కార ఏదైతే జైళ్ళకు పోవడం జరిగింది, ప్రాణాలు కూడా త్యాగం చేయడం జరిగింది. అంతిమంగా ముప్పై సంవత్సరాల తర్వాత మరి మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి బిఎన్ రమేష్ మాదిగ గారు మరి వారి నాయకత్వంలో మరి ఎర్రి ఎస్సీ వర్గీకరణ సాధించామనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఏది ఏమైనా ఇవాళ సాధించిన విజయాన్ని నిజంగా సుప్రీంకోర్టు మేము హర్షం వ్యక్తం చేస్తాను. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేము నిజామాబాద్ జిల్లా పక్షాన స్వాగతిస్తా ఉన్నాం. MRPS ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి నాగభూషణం మాదిగ.
నా పేరు డల్లా సురేష్ మాదిగ, MRPS నిజామాబాద్ జిల్లా అధ్యక్షుని. ఈరోజు ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా రావడం మా యావత్ మాదిగ జాతికి శుభసూచకం. అదేవిధంగా ఏదైతే ఈ సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణను రాష్ట్రాలకు అప్పచెప్తూ తీర్పు ఇవ్వడాన్ని పూర్తిగా MRPS నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన, యావత్ మాదిగ జాతి పక్షాన మేము స్వాగతిస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. దాని సందర్భంగా మరి ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో, నిజామాబాద్ టౌన్లోని పులంగ్ చౌరస్తాలో టపాస టపాకాయలు, అదేవిధంగా బాంబులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ వర్గీకరణ పోరాటం గత ముప్పై సంవత్సరాలుగా మరి సుదీర్ఘంగా ఈ దేశంలో ఏ మాదిగ ఏ కుల సంఘం కూడా పోరాటం చేయలేదు. కానీ ఒక మాదిగ సంఘం నిరంతరంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా గౌరవనీయులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో, అదేవిధంగా బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో, బిఎన్ రమేష్ గారి మాదిగ నాయకత్వంలో మరి మేము ఈ యావత్ మాదిగ జాతి పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాట ఫలితమే ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం నిజంగా మేము హర్షం వ్యక్తం చేస్తూ ఈ యొక్క మా యొక్క పోరాట ఫలితాన్ని నిజంగా మా ఉద్యమంలో అసలు బాసిన మాదిగ బిడ్డలకు, అమరులకు దీన్ని అంకితం చేస్తున్నాము నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి జోహర్లు తెలియజేస్తున్నాను. అదే సమయంలో మా యొక్క వర్గీకరణను ఇంత త్వరగా మరి మొన్నటి మొన్న ఎన్నికల్లో హామీ ఇచ్చిన మోడీ గారు మరి సుప్రీంకోర్టులో తీర్పు రావడము నిజంగా దీని వెనుక ఈ దేశ ప్రధాని ప్రధానమంత్రి గారి యొక్క కృషి నిజంగా ఉందని మేము మాదిగ జాతి గుర్తిస్తుంది. అదే సమయంలో ఇప్పటికిప్పుడు ఈరోజు తీర్పు వచ్చిన వెంటనే మరి తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు నిజంగా ఈ ఈ తీర్పును స్వాగతిస్తూ మాదిగలకు నిజంగా అండగా ఉన్నానని ఆ అండను నిలుపుకోదల సమయంలో మరి ఈరోజే ప్రకటించిల్లు. సుప్రీంకోర్టు తీర్పును నిఖచ్చితంగా మరి ఎలాంటి బేషరతు లేకుండా అమలు చేస్తామని ప్రకటిస్తూనే ఇప్పుడే మరి ఉద్యోగ నోటిఫికేషన్లో కూడా ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ మాదిగ కులాలకు న్యాయం చేసే విధంగా సుప్రీంకోర్టును కూడా ఈ యొక్క తీర్పుని కూడా అమలు చేస్తామని బహిరంగంగా అసెంబ్లీ వేదిక ప్రకటించడం నిజంగా యావత్ మాదిగ జాతి తెలంగాణ వ్యాప్ తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ యొక్క రే రేవంత్ రెడ్డి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై పిఎన్ఆర్, జై ఎంకేఎం. మాదిగ అమరులకు
జై మాదిగా, జై మాదిగా, మాదిగా మాదిగ కులాల మాదిగలు ఏబిసిడి వర్గీకరణను సాధించాం, సాధించాం, సాధించాం.
జోహర్ మాదిగ అమరవీరులకు, జోహర్ మాదిగ ఉద్యమ అమరవీరులకు. సాధించాం, సాధించాం.
గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ జరగాలని మాదిగలు నిరంతరం మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద పోరాడడం జరిగింది. ఆ పోరాట ఫలితం ఈరోజు ఒకటో తారీఖు నాడు మరి సుప్రీంకోర్టు ద్వారా పొద్దున పదిన్నరకు మాకు మాదిగలకు న్యాయం చేయాలని చెప్పి న్యాయం చేసే విధంగా మరి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా మరి ఆయా రాష్ట్రాలకు అధికారాలు ఇవ్వడం జరిగింది. ఆ అధికారాలు నిజంగా మోడీ గారు మొన్న నవంబర్ పదకొండవ తారీఖు నాడు వచ్చి మాదిగలకు నేను మాటిస్తున్నా అని చెప్పేసి మరి మోడీ గారు మాట ఇవ్వడం జరిగింది. ఆయన మాట బీజేపీ ప్రభుత్వం మాట నిలబెట్టుకోవడం మాకు మేము సంతోషాలు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఏబిసిడి వర్గీకరణ సాధించడం అంటే ముప్పై సంవత్సరాలలో మాదిగలు ఎంతో శ్రమపడ్డారు, మాదిగలు ఎన్నో అవకాశాలు కోల్పోయారు, మాదిగలు అమరులయ్యారు. మరి అంత అంతిమంగా మరి ఇలా విజయం సాధించడం అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. మాదిగలారా, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మరి మోడీ గారు ఆయన సూచనల మేరకు, ఆయన ఆలోచనల మేరకు సుప్రీంకోర్టు ద్వారా మనకు మరి ఏదైతే వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ ఏదైతే రాష్ట్రాలకు అధికారాలు ఇచ్చిందో మరి అది మేము స్వాగతిస్తా ఉన్నాం నిజామాబాద్ జిల్లా పక్షాన్ని నుంచి.
ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజే పొద్దున మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ మరి రేవంత్ రెడ్డి అసెంబ్లీగా అసెంబ్లీలో నిండు అసెంబ్లీలోనే మరి వర్గీకరణను మరి ఏబీసీలుగా వర్గీకరించాలని ఈ రాష్ట్రము సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూనే మరి మరి ఆయన తీర్మానం కూడా ఈరోజు మరి మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా వర్గీకరణ మీద మాదిగలకు చిత్తశుద్ధితో పనిచేస్తానని మరి నోటిఫికేషన్లు ఇవ్వగానే ముందే మరి ఇవ్వకంటే ముందే మరి వర్గీకరణ విషయంలో ఆర్డినెన్స్ తీసుకొస్తాను ఈ రాష్ట్రంలో అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు అనడము మరి ముఖ్యమంత్రి గారిని ఆయన మాటలు కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మాదిగలు ఈ ఉమ్మడి రాష్ట్రంలో విజయం సాధించారనే సాధించారనే విషయాన్ని మరి మాదిగలందరూ గుర్తించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి ఈరోజు మరి అమరులైనటువంటి మాదిగలు మరి అందరూ ఇలా శ్రమ ఫలించిందనే విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
సాధించాం, సాధించాం,
సాధించాం.
సాధించాం. ఆర్పిఎస్.